నిఖిల్ విషయంలో అలాగే కావ్య విషయంలో ఇప్పుడు సూపర్ డూపర్ శుభవార్త ఒకటి వాళ్ళిద్దరిని పలకరించిపోతుంది. చిన్ని సీరియల్లో రీసెంట్గా ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ ఒక్కసారిగా ఆ సీరియల్ తలరాతని మార్చేశాడు. అప్పటి వరకు స్టార్ మాలో చిన్ని సీరియల్ మంచి టీఆర్పీతో దూసుకువెళ్ళిపోతుంది. తల్లి కూతురు, అలాగే కూతురు, అలాగే శత్రువులు, ఇంకా ఇలా రకరకాలుగా కొత్త కాన్సెప్ట్తో చిన్ని సీరియల్ చాలా బాగుంది కదా. అయితే ఎప్పుడైతే ఇక్కడ నిఖిల్ ఎంట్రీ వచ్చిందో, అంటే క్యారెక్టర్ ఎంట్రీ వచ్చిందో, నిఖిల్ కావ్య బాండింగ్ గురించి కానీ, లేకపోతే పోలీస్ ఆఫీసర్గా నిఖిల్ సూపర్గా మ్యాచ్ అయ్యే విషయంలో కానీ ఏం జరిగింది అంటే, నిఖిల్ రావడంతో టీఆర్పీ దారుణంగా పెరిగిపోయిందనమాట. అంటే నెంబర్ 1 స్థానానికి వెళ్ళిపోయింది ఈ మన చిన్ని సీరియల్. దాంతో ఇప్పుడు ఏమైంది అంటే, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 3 వెబ్ సిరీస్ల్లో నిఖిల్ కావ్య ఇద్దరు కలిసి నటించిపోతున్నారట. అయితే నిఖిల్ కావ్య పేరునే ఏరి కోరి సెలెక్ట్ చేసుకుంటున్నారు ప్రొడ్యూసర్స్ అండ్ డైరెక్టర్స్. ఎందుకంటే వీళ్ళిద్దరి పేరు ఎక్కడున్నా కూడా అది సూపర్ డూపర్ హిట్ అనమాట. దీనికి కావ్య కూడా ఒప్పుకోవడం చాలా పెద్ద విశేషం. ఈ క్రమంలో నిఖిల్కి చాలా పెద్ద శుభవార్త. ఎందుకంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన లైఫ్ ఎలా ఉండాలి, తన కెరియర్ ఎలా ఉండాలి అని అనుకునే నిఖిల్కి ఇది చాలా పెద్ద మంచి విషయం అనే చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.